హాయ్ అండి, ఈ రోజుతో 7 వారాల పూజ అయితే వెంకటేశ్వర స్వామి పూజ 5 వారాలు కంప్లీటెడ్ అనమాట. ఇప్పుడే పూజ అయింది. పూజ అంతా వీడియో తీయలేదు. ఈరోజు మా స్వామి అయ్యప్ప స్వామి ఇడుముడులు అనమాట. ఇడుముడులు అయిపోయిన తర్వాత వెంటనే వచ్చి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. ఇడుముడుల రోజు ఫుల్ వీడియో పెడతాను. అఖండ దీపం అయితే ఇక్కడ కాలుతుంది చూడండి. సో ఇక్కడైతే కింద ఇడుముడుల నుండి వచ్చిన తర్వాత కింద అయితే యాజ్ it is ప్రతి వారం చేసేటట్టే పూజ అయితే చేసుకున్నాను. ఈ వారం ప్రసాదంకి అయితే పులిహోర చేసాము. యాజ్ it is ప్రతి వారం అది వడపప్పు, బెల్లం, ఇంకా నువ్వులు ఉండలు అనమాట. చలివిడి ఉండలు, నువ్వులు ఉండలు, పాలు, పానకం, ఇంకా ప్రతి వారం నల్ల పళ్ళు ఏవైనా పెట్టాలి కాబట్టి గ్రేప్స్, ప్రతి వారం గ్రేప్స్, ఇంకా పిండి దీపాలు. సో ఇలా అయితే పూజ అయిందనమాట. సో ఈ రోజుతో 5వ వారం కంప్లీటెడ్ అనమాట. ఇంకా 3 వారాలు ఉన్నాయి. వడ్డీ వారంతో 3 వారాలు ఉన్నాయి. ఆ 3 వారాలు కూడా పూజ అనేది ఎటువంటి ఆటంకం లేకుండా పూజ అనేది బాగా జరగాలని అనుకుంటున్నాను. సో పూజ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి. Okay friends, bye bye.